మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Mangalagiri నియోజకవర్గంలో మంగళకరము 2024 అని చెప్పేసి ఉచిత కృత్రిమ చేతులను హ్యాండిక్యాప్డ్స్కి పంపిణీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని పెద్ద సంఖ్యలో హ్యాండిక్యాప్డ్స్ అందరూ కూడాను రోటరీ క్లబ్ సహాయంతో వారి కృత్రిమ చేతులను అమర్చుకునేందుకు పెద్ద సంఖ్యలో mangalagiriకి విచ్చేశారు. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఎంతో మంది హ్యాండిక్యాప్డ్స్ వారికి ఉన్నటువంటి అంగవైకల్యాన్ని పోగొట్టుకునే విధంగా కృత్రిమ చేతులను అమర్చుకుని చాలా సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్తున్నారు. సో అసలు ఇంత మహాయజ్ఞాన్ని చేపట్టడానికి కారణం ఏంటి? ఇంత పెద్ద మహాయజ్ఞంలో ఇంతమంది హ్యాండిక్యాప్డ్స్కి ఉచితంగా ఏ విధంగా సప్లై చేస్తున్నారు అనేటువంటి పలు అంశాల గురించి తెలుసుకుందాం, పదండి. సార్, ఇప్పటి వరకు రెండు రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు చాలా మంది పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా. సో సుమారు ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారండి?
ఈ రోజు ఈవినింగ్కి 155 prosthetic hands already వాళ్ళకి డొనేట్ చేయడమే కాకుండా వాళ్ళకి ఫిక్స్ చేసి పంపించడం జరుగుతుందండి.
ఓకే అండి. అంటే ఇప్పుడు 26th వరకు సుమారు మీ టార్గెట్ ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నారు?
Actually originally we targeted for 200. అదేంటంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ నుంచి ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ రావడం వలన మేము కొంచెం ఓవర్ the time అంటే ఎక్కువ అవర్స్ వర్క్ చేసి 300 26 300 ఇవ్వడం కోసం మేము ప్రిపేర్ అవుతాం.
ఓకేనండి. సో దీంతో మీతో పాటుగా ఇంకెవరెవరు కొలాబరేట్ అయి ఉన్నారు?
మాకు దీంతో పాటుగా the hand project Germany వాళ్ళు మనకి హ్యాండ్స్ అవి ప్రొవైడ్ చేయడమే కాకుండా ఆ founder Chris Gully and his team వాళ్ళు జర్మనీ నుంచి ఇక్కడికి వచ్చి mangalagiriలోనే ఈ వీక్ డేస్ ఉండి బెనిఫిషరీస్ కి ఆ హ్యాండ్స్ ఫిక్స్ చేసి వెళ్తారు.
వాళ్ళే ఫిక్స్ చేసి కూడా వెళ్తున్నారా?
వాళ్ళే ఫిక్స్ చేస్తారు. వాళ్ళ టెక్నీషియన్స్ వచ్చారు. ఎందువల్లంటే this is the first of its kind being done in India. అంటే దీన్ని నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరు లేకపోవడం వలన they came all the way from Germany. Germany నుంచి ఇద్దరు, న్యూజిలాండ్ నుంచి ఇద్దరు అండ్ ఆఫ్రికా నుంచి ఇద్దరు వచ్చారు.
అవును. ఇప్పటి వరకు ఆ రోటరీ క్లబ్స్ ఆధ్వర్యంలో ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేశారు. సో దీన్ని చేపట్టాలని చెప్పేసి ఎలా అనిపించింది మీకు?
మేము గత డిసెంబర్లో LN4 hands ఒక 458 hands మేము ఫ్రీ డిస్ట్రిబ్యూట్ చేసామండి. అవేంటంటే 458 hands డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అవి యుఎస్ నుంచి మేము ఇంపోర్ట్ చేసుకొని డిస్ట్రిబ్యూట్ చేసాము. అవేంటంటే బిలో ఎల్బో prosthetic hands, అంటే మోచేయి కింద కనీసం 4 inches left over stump ఉన్న వాళ్ళకి మాత్రమే సూట్ అవుతుంది. మేము ఆ ప్రాజెక్ట్ చేసేటప్పుడు మాకు చాలా ఫోన్స్ అంటే హెల్ప్ లైన్ ఒకటి ఓపెన్ చేసాము. ఆ హెల్ప్ లైన్ కి రిజిస్ట్రేషన్స్ కోసం వచ్చినప్పుడు ఒక 10 కాల్స్ వస్తే ఒక ముగ్గురికి మాత్రమే మేము ప్రొవైడ్ చేయగలిగేవాళ్ళం. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ కూడా ఎబో ఎల్బో యాంప్యూటీస్, టోటల్ గా హ్యాండ్ లేని వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళకి కూడా మనం సర్వ్ చేయాలి అనే ఉద్దేశంతో మేము ఎక్స్ప్లోర్ చేసినప్పుడు మాకు ఈ జెమ్ MK1 అనేటువంటి హ్యాండ్ జర్మనీలో దాని అంబాసిడర్ కేవి మోహన్ కుమార్ గారు అని చెప్పేసి మా రొటేరియన్, ఆయన బెంగళూరులో ఉంటారు.
ఆయన మాకు ఇది పరిచయం చేసి అక్కడి నుంచి కోఆర్డినేట్ చేసి ఈ యాక్టివిటీని మేము రన్ చేస్తాం.
ఓకే, సో ఇప్పుడు మీరు ఫిక్స్ చేసే హ్యాండ్ కున్న ఫెసిలిటీస్ ఏంటి సార్ అసలు మనకి?
It's a very light weight and sturdy prosthetic hand అండి. ఇట్స్ ఏంటంటే జస్ట్ ఒక కాస్మెటిక్ హ్యాండ్ కాదు, ఇది ఏంటంటే ఫంక్షనల్ హ్యాండ్. ఈ హ్యాండ్ ని ఉపయోగించి మనము దాదాపుగా దైనందిన జీవితంలో అవసరమైనటువంటి దాదాపుగా అన్ని పనులు చేసుకోవచ్చు. డొమెస్టిక్ ఆస్పెక్ట్స్ లైక్ వంట చేయడము, క్లీన్ చేసుకోవటము, బట్టలు ఉతకడము లాంటివి. లేదంటే అలానే స్టూడెంట్స్ అయితే కనుక they can write, ఈ హ్యాండ్ తో రాసి పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారండి.
ఓ గ్రేట్.
అలానే they can drive vehicles. అలాంటివన్నీ మొత్తం అన్ని పనులు చేసుకోవచ్చు.
సో ఆల్మోస్ట్ 70% వర్క్ అంతా ఫినిష్ చేసుకోవచ్చు.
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 కానీ లిటిల్ బిట్ ఆఫ్ ట్రైనింగ్, దానికి ఎక్స్టమ్ అయ్యే వరకు కూడా దానికి కొంచెం ప్రాక్టీస్ అవసరం అవుతుంది. దీనిలో ఉన్న స్పెషాలిటీ ఇంకొకటి ఏంటంటే మేము మొత్తము ప్రతి వాళ్ళకి కూడా ఒక రెండు హ్యాండ్స్ ఇవ్వడం జరుగుతుంది. 4 hand attachment. ఒకటి ఏంటంటే కాస్మెటిక్ హ్యాండ్. జనరల్ గా వాళ్ళు ఏదైనా పెళ్లిళ్ళు కానీ ఏదైనా సోషల్ గ్యాదరింగ్స్ అటెండ్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఆ స్టిగ్మా లేకుండా ఒక కాస్మెటిక్ హ్యాండ్ ఇవ్వడం జరుగుతుంది. పనులు చేసుకునేందుకు ఆ ఫింగర్స్ మూవ్మెంట్ ఉండేటువంటి ఒక హ్యాండ్, మెకానికల్ అది, మెకానికల్ అన్నమాట. ఈ హ్యాండ్ సపోర్ట్ తోటి దాన్ని మూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటిది ఇవ్వటం జరుగుతుంది. కొన్ని ప్రత్యేకమైన పనులు చేసుకునే వాళ్ళు, సపోజ్ వెల్డింగ్ చేసుకునే వాళ్ళకి, లేదంటే పొలం పనులు చేసుకునే వాళ్ళకి ఒక మల్టీ యూటిలిటీ అటాచ్మెంట్ ఒకటి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కొంచెం కస్టమైజ్ చేసుకుని వాళ్ళు చేసేటువంటి వృత్తిలో కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఓకే, సో సుమారుగా ఒకవేళ ఈ హ్యాండ్ ని వాళ్ళు కొనుక్కుని బై చేసుకుని వేసుకుంటే ఎంత కాస్ట్ ఉండొచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ కైండ్ కదండి. ఇంకా అంటే వారు చెప్పడం అరౌండ్ 55,000 ప్లస్ అవుతుంది అని చెప్తున్నారు. జస్ట్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఇండియాకి తీసుకురావడం వరకు, ఈ సర్వీస్ యాక్టివిటీ, సర్వీస్ ఫిట్టింగ్ ఇవేమి కాదు. మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఇంపోర్ట్
అక్కడ నుంచి డైరెక్ట్ ఇంపోర్ట్ చేసే ప్రాసెస్ అది.
55,000 పర్ హ్యాండ్ అవుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు దీన్ని ఉచితంగా పంపిణీ చేసేటప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారందరూ కూడా ఎలా ఇవ్వగలుగుతున్నారు మీరు?
అంటే మేము యాక్చువల్గా 3 మంత్స్ ముందే ఒక హెల్ప్ లైన్ డెస్క్ పెట్టామండి. దాని నుంచి మేము ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్ని సోషల్ మీడియాలో బూస్ట్ చేసి యాడ్స్ ప్రొవైడ్ చేసాం. అండ్ రెస్ట్ ఆఫ్ అందరికి సోషల్ గ్రూప్స్ అన్నిటికీ వాట్సాప్ ద్వారా షేర్ చేసాం. 3 మంత్స్ నుంచి మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. 3 మంత్స్ నుంచి రిజిస్ట్రేషన్ తీసుకుంటున్నాం. ఓ ఇలాగా ఒకరి నుంచి ఒకరికి హ్యాండిక్యాప్డ్ గా రీచ్ అయిన గ్రూప్స్ కానీ అలాగా all over the state reach అయ్యాము. వాళ్ళ నుంచి
మళ్ళీ గెట్ బ్యాక్ అయ్యగలిగారు. ఓకే సార్, సో దీంట్లో ఇక్కడ లోకల్ గా మీకు డాక్టర్స్ కానీ ఏమైనా హెల్ప్ దొరుకుతుందా సార్? అంటే ఇక్కడ వాలంటరీ విధానం కానీ ఏమన్నా?
యాక్చువల్ గా మా రోటరీ క్లబ్ లోని ఇంటరాక్ట్ క్లబ్ అని ఉందండి, జూనియర్ క్లబ్. వాళ్ళ సపోర్ట్ తో వాలంటీర్ వర్క్ అంతా మాక్సిమం వాళ్ళే చేసుకుంటున్నారండి. ఇక్కడ నీడ్ అండ్ వాళ్ళ టీం వాళ్ళ సపోర్ట్ తో వర్క్ జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా మా చైర్మన్ అనిల్ గారి ఆఫీస్ స్టాఫ్ ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మొత్తం టేకప్ చేస్తున్నారు.
ఓకేనండి. సో ఇక్కడ అంటే ఒకసారి హ్యాండ్ ఫిక్స్ చేసిన తర్వాత దాన్ని ఎట్లా యూటిలైజ్ చేయాలి ఏంటి అనేది వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ కూడా ఉంటుందండి?
యా, ఇక్కడ మనకి హ్యాండ్ ఫిట్మెంటే మనకి 1.5 అవర్ పడుతుందండి. నార్మల్ సింగిల్ హ్యాండ్ అయితే, టూ హ్యాండ్స్ అయితే 4 అవర్స్ దాకా పడుతుంది. తర్వాత ట్రైనింగ్ ప్రాసెస్ కూడా ఉందండి. ఇద్దరు ఎక్స్క్లూజివ్ గా ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ అక్కడి నుంచి వచ్చినారు, జర్మనీ నుంచి. అందులో ఒక ఆమెకి హ్యాండ్ కూడా లేదండి, ఈ హ్యాండ్ తోనే వాడుతున్నారు.
ఆవిడ కూడా?
ఆమె.
అంతకు ముందు చాలా ఎక్స్పెన్సివ్ హ్యాండ్ యూజ్ చేసింది లాక్స్ లో. దానికన్నా ఈ హ్యాండ్ చాలా కంఫర్టబుల్ గా అనిపించి తను యూజ్ చేసిన తర్వాత నేను ఈ హ్యాండ్ గురించి ప్రమోట్ చేయడం తనకి ఇష్టమయ్యి వాలంటీరింగ్ కోసం ఆల్ the from Germany వచ్చింది.
Weightless. Wow, great sir.
Yeah, తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అందరికి. వన్ ఆన్ వన్ పర్సనల్ గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, గ్రూప్ గా కాదు.
ఓకే.
అండ్ పీలింగ్ కానీ ఎవ్రీథింగ్.
Okay.
Driving చేసే వాళ్ళకైతే సపరేట్ నాబ్స్ ఇస్తున్నాం వెహికల్ నడుపుకోవడానికి, ఈవి టూ హ్యాండ్స్ అట్లా. అంటే మాక్సిమం వాళ్ళకి facility provide చేయడానికి ట్రై చేస్తున్నారు.
Yeah, చేస్తున్నారు. ఓకే, అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి అవసరం లేనప్పుడు దాన్ని మళ్ళీ డిటాచ్ చేసుకోవచ్చా?
ఏ రోజుకి ఆ రోజు నైట్ తీసేసుకొని మళ్ళీ మార్నింగ్ ఫిట్ చేసుకోవచ్చు.
నైట్ తీసుకుని డిటాచ్ చేసుకొని ఓకే, ఓకేనండి.
అండ్ మేము ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే పర్మనెంట్ సెంటర్ mangalagiriలో ప్రొవైడ్ చేస్తున్నామండి మా క్లబ్ తరఫున.
ఓకే ఓకే,
సో ఎప్పుడైనా వాళ్ళకి ఇన్ కేస్ ఏదైనా బ్రేక్ అయినా, ఫిట్మెంట్ ఇష్యూస్ ఉన్నా, మేము మళ్ళీ వాటికి కూడా ఫ్రీ ఆఫ్ రీప్లేస్మెంట్, అలా ప్రోడక్ట్ తీసుకొస్తే మేము రీప్లేస్ చేసి మళ్ళీ ఫిట్ చేసి పంపించడం జరుగుతుందండి.
అవును, చేస్తాం. నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న అందరికీ కూడా నిజంగా చేతులే దండం పెట్టొచ్చండి. ఎందుకంటే మేము రియల్గా ఆ పేరెంట్స్తోనూ ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో తెలియని ఒక భావోద్వేగం అనమాట. సో వాళ్ళందరూ కూడా రియల్లీ అంటే ఇంకా అది ఇంకెప్పటికీ అవ్వదేమో. రీసెంట్లీ మేము ఒక బాబుని కలిసాము, కరెంట్ షాక్ కొట్టడం వల్ల రెండు చేతులు పోయినాయి అంట. సో అలా అంటే చిన్న ఏజ్లో ఉండేసరికి ఏమైందంటే ఆ పక్కన ఉన్న ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా ఏంటంటే ఏడిపించడం కానీ ఇంకా నీ చేతులు ఇంతేరు అనేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఏదైనా కావచ్చు పెద్ద అయిన తర్వాత, కానీ ఇప్పటి నుంచే వాడు కుంగిపోవడం వల్ల ఒక డిప్రెషన్కి లోన్ అయిపోయి ఉన్నాడు. బట్ ఎప్పుడైతే మీరు ఇది ఇచ్చారో మేము కలిసిన దగ్గర నుంచి కూడా వాడు చాలా హ్యాపీగా ఉన్నాడు అండ్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళందరూ కూడా, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. వాళ్ళందరూ కూడా మా తరపు నుంచి నిజంగా మీకు ఒకసారి కృతజ్ఞత చెప్పమన్నారు. మరొకసారి మీ అందరికీ మా సుమన్ టీవీ తరపు నుంచి కంగ్రాచులేషన్ సార్, చాలా మంచి పని చేస్తున్నారు. మీరందరూ ఇలాగే మంచి పనులు చేస్తూ ఇంకా ఎంతో మందికి ఇలాంటి సేవలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you.